దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి? ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. మనందరము కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నత నామంలో దైవాశీర్వాదాలు పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. అంతా క్షేమంగా ఉన్నారండి? ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు నలభై ఐదు రెండు. దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. దేవుడి గొప్ప వాగ్దానం మన జీవితాల్లో నెరవేర్చునుగాక. ఇంత గొప్ప దేవుడు చూడండి. దావీదు దేవునితో నమ్మకత్వంగా భయభక్తులు కలిగి నడుచుకున్నప్పుడు దేవుని ద్వారా ఆయన అనేక ఆశీర్వాదాలు పొంది మరి తన ప్రజలు అనబడిన వారిని కూడా ఆయన ఆశీర్వదిస్తున్నారు. దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. ఎంతకాలం ఆయన ఆశీర్వదిస్తారు? నీ బ్రతుకు కాలమంతయు నీ కష్టాల్లో బాధల్లో ఆదుకొని నిన్నెంతగానో అభివృద్ధి పొందించి ఆశీర్వదించే దేవుడు, గొప్ప చేసే దేవుడు. వ్యాధి బాధల్లో, శోధనల్లో, ఆర్థిక పరిస్థితుల్లో నిన్ను చేయి విడవని దేవుడు. ఇంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఎవరైనప్పటికీ దేవుడు శాశ్వతంగా ప్రేమించే దేవుడు, ఆశీర్వాదాలతో నింపే దేవుడు, దేవదేవులతో నింపే దేవుడు. నీకు ఆయురారోగ్యాలు ఇచ్చి మేళ్లతో నింపి నిన్ను కృపతో హెచ్చించే దేవుడు. ఎంత గొప్ప దేవుడు. ఆయనకు నీవు భయభక్తులు కలిగి ఉన్నావా? ఆయన మాట వింటున్నావా? ప్రార్థన అనుభవం నీకుందా? దేవునితో నీ జీవితాన్ని కట్టుకున్నావా? దేవుని బిడ్డ, నీ బ్రతుకులో ప్రభు నీ పట్ల వింత కార్యాలు ఎన్నో చేశారు. దేవుడు నిన్ను నిత్యము ఆశీర్వదించును, నిత్యము దీవించును. తన వారి పట్ల దేవుడు చూపే దయా కనికరం మారనిది, మార్పులేనిది. శాశ్వతుడైన దేవుడు, సదాకాలం నీతో ఉండే దేవుడు నీకున్నటువంటి ప్రతి చింత యావత్తు తీసివేసి నిన్ను వృద్ధి పొందించే దేవుడు. నీ పట్ల దేవునికున్న ప్రేమ ఎంత మధురం. కాబట్టి దేవుని బిడ్డ, నీవెవరివైనా సరే భయపడే పని లేదు. శోధనలో ఆదుకుని ఆదరించే దేవుడిని నువ్వు కలిగి ఉన్నావు. భయపడే పని లేదు. అంతా క్షేమంగా ఉన్నారండి? ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవా, నీ అపారమైన ప్రేమ చేత పగటికి పగలు రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్నావు. ఎంత గొప్ప దేవుడు ప్రభువా, ఎంత గొప్ప దేవుడు ప్రభువా, నీ దయగల నామాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి. కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులతో ఉన్న ప్రతి బిడ్డకు నజరేయుడైన యేసు ఇప్పుడే విడుదల కలుగును గాక. కుటుంబాలు కలతలు తొలగించండి ప్రభువా. రోగులను స్వస్థపరచండి. ప్రతి విధమైన కీడు అందరికీ తప్పించండి ప్రభువా. నీవు ఉన్నవాడుగా నిరూపించి సాతానుకు సిగ్గు నాశనం. నీకు మహిమ, మీ బిడ్డలమైన మాకు ఆశీర్వాదం ఇచ్చి మహిమ పొందమని శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.